సంక్రాంతి పండుగ నేపథ్యంలో ప్రయాణికుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ఆర్టీసీ సిబ్బంది ఇప్పటికే నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా దాదాపు నాలుగు వందల ప్రత్యేక బస్సులను నడిపేందుకు నిర్ణయం తీసుకున్నారు. అంటే పన్నెండు, పదమూడు, పద్నాలుగు సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని జిల్లా నుంచి అంటే జిల్లా కేంద్రం నుంచి జిల్లా వ్యాప్తంగా ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాలకు వెళ్తున్న ప్రయాణికులను దృష్టిలో పెట్టుకొని ఆర్టీసీ అధికారులు, అదేవిధంగా ఆర్టీసీ యాజమాన్యం దాదాపు ఉమ్మడి నల్గొండ జిల్లాలోని ఉన్న బస్ స్టాప్ల నుంచి ప్రతి బస్ స్టాప్ నుంచి దాదాపు పది బస్సులను అదనంగా నడుపుతున్న పరిస్థితి మనం నల్గొండ జిల్లాలో చూస్తున్నాం. అయితే గత సంవత్సరం చూస్తే మూడు వందల యాభై బస్సులు మాత్రమే నడిపిన ఆర్టీసీ ఈ ఏడాది ఒక యాభై బస్సులను పెంచి ప్రతి డిపో నుంచి ఒక పది బస్సులను పెంచి ప్రయాణికులకు అందుబాటులోకి తెచ్చింది. దాదాపు ఇక్కడి నుంచి భద్రాచలం, అదేవిధంగా ఆంధ్రాకు వెళ్ళే బస్సులు, మిర్యాలగూడ, ఇతరత్ర ప్రాంతాలకు వెళ్ళే ప్రతి ప్రతి డిపో నుంచి కూడా దాదాపు పది బస్సులను పెంచి ఇక్కడ నుంచి నడిపిస్తున్నారు. అయితే సంక్రాంతి పండుగ అనగానే దాదాపు సెలవులు కూడా ఎక్కువ ఉండడంతో ఇక్కడ నుంచి పెద్ద ఎత్తున ఇతర ప్రాంతాలకు ప్రయాణికులు, అదేవిధంగా బంధువుల ఇండ్లకు వెళ్తున్న పరిస్థితిని మనం నల్గొండ జిల్లా కేంద్రంలో చూస్తున్నాం. దాదాపు ప్లాట్ఫామ్స్ అన్ని ఫుల్ అంటే ప్రయాణికులతో కిక్కిరిసి ఉన్న పరిస్థితి మనం ఇక్కడ చూస్తున్నాం. దాదాపు అంటే ఎక్స్ట్రా బస్సులు నడిపినప్పటికీ కూడా ఇక్కడ ప్రయాణికులకు ఇంకా బస్సులు సరిపోవడం లేదని చెప్పి అంటున్న పరిస్థితి అయితే నల్గొండ జిల్లా కేంద్రంలో చూస్తున్నాం. దాదాపు నాలుగు వందల బస్సులను ఈ ఈ సంక్రాంతి సందర్భంగా ఆర్టీసీ ప్రత్యేకంగా నడిపిస్తుంది. అయితే ఇందు ఇందులో ఇందుకు సంబంధించి మహిళలకు ఉన్న ఈ ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఉందో ఈ పండుగ వేళల్లో కూడా ప్రభుత్వం దాన్ని కొనసాగిస్తూ నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు మహిళలంతా ఉచితంగానే ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేస్తున్న పరిస్థితి. ఈ సంక్రాంతికి కూడా అంటే పెద్ద ఎత్తున మహిళలు దాదాపు గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది ఒక ఇరవై శాతం ప్రయాణికులు పెరిగినట్లుగా ఆర్టీసీ అధికారులు, సిబ్బంది తెలుపుతున్న పరిస్థితి. వీరందరికీ కూడా ఈ పెంచిన బస్సుల సౌకర్యంతో పాటు ఇంకా సూపర్ డీలక్స్, డీలక్స్, అదేవిధంగా ఎక్స్ప్రెస్ ఆర్డినరీ బస్సులను, మినీ బస్సులను కూడా ప్రభుత్వం, అదేవిధంగా ఇక్కడ ఆర్టీసీ అధికారులు ఏర్పాటు చేసిన పరిస్థితి. పూర్తిగా ఈ సంక్రాంతికి ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా దాదాపు నాలుగు వందల ఎక్స్ట్రా బస్సులను నడిపేందుకు నడుపు ఇప్పటికే అనుమతులు తీసుకున్నారు. ఇందుకు సంబంధించి ప్రతి డిపో నుంచి పది బస్సులను ఆర్టీసీ అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఆర్టీసీ శాఖ పరంగా ప్రయాణికుల రద్దీని దృష్టిలో పెట్టుకున్న తీసుకొని తీసుకున్న నిర్ణయం. ఇందుకు సంబంధించే మనం అంటే పూర్తిగా ఇక్కడ ఉన్న ప్రయాణికులను కూడా చూడొచ్చు. ఈ సంక్రాంతికి మహిళలకు రకంగా ఉచిత ప్రయాణ బస్సు సౌకర్యం ఉండడంతో మహిళలు పెద్ద ఎత్తున బస్ స్టాప్లలో చేరుకున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. అయితే ఇప్పటికి కూడా బస్సులు ఇంత నాలుగు వందల బస్సులు పెంచినప్పటికీ కూడా ప్రయాణికులకు బస్సులు అందుబాటులో లేవని చెప్పి గగ్గోలు పెడుతున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అయితే ఇంకా మరిన్ని బస్సులు పెంచి ఆ సౌకర్యాలు పెంచాలని ఇక్కడ ఉన్న ప్రయాణికులు కూడా కోరుతున్న పరిస్థితి. కెమెరామ్యాన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, నల్గొండ.